మన రాముడు ఉండు కదా, మన సైకిల్ ఫ్రంట్ బ్రేక్ రబ్బర్లు అయితే ఊడిపోయినాయి. ఈ కొండల మధ్యలో ఈ రోడ్లు ఎక్కలేక నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము నేను రాజు బ్రో. వర్షం మాత్రం బీభత్సంగా దంచి కొడుతుంది, మామూలుగా కాదు. మా నాన్న అయితే కాల్ చేసిండు ఇప్పుడే, తనతో మాట్లాడినా మా నాన్నతో. నేనైతే సైకిల్ రైడ్ నార్త్ సైడ్ కొడుతున్నా, అయోధ్య ఢిల్లీ. మా నాన్న సై సౌత్ సైడ్ అయితే Traveling చేస్తాడు. తమిళనాడు రామేశ్వరం నుంచి వారణాసి కాశీ విశ్వనాథ స్వామిని దర్శించుకోవడానికి అయితే వెళ్తాడు. పాదయాత్ర అయితే చేయడం జరుగుతుంది. గైస్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందులో అయితే మనం ఉండాలి. Welcome back to our channel Bhadradrikurrodu. నేను మీ తెలుగు Traveller పండు రాథోడ్. ప్రస్తుతానికి ఈ రోజు మంది ఆల్ ఇండియా బైసికల్ రైడ్లో Day twelve. ఈ రోజు మనమైతే Maharashtra కూడా క్రాస్ అయ్యి Madhya Pradesh కి అయితే అడుగు పెట్టబోతున్నాము. ఇక్కడ మనం నైట్ స్టే చేసాం కదా, అక్కడ నుంచి Madhya Pradesh ఒక పది కిలోమీటర్లు దాటితే ఒక విలేజ్ ఉంది. ఆ విలేజ్ వరకు సిక్స్టీ ఎయిట్ కిలోమీటర్స్ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. దాని తర్వాత మనమైతే వెళ్ళొచ్చు, కానీ ఫారెస్ట్ అంతా ఫారెస్ట్ ఉంది. అందుకని ఈరోజు సిక్స్టీ ఎయిట్ కిలోమీటర్స్ అయితే సైకిల్ తొక్కడం అయితే జరుగుతుంది. నిన్నైతే మేము ఎయిటీ త్రీ కిలోమీటర్స్ వచ్చాము, మొన్న నైన్టీ త్రీ కిలోమీటర్స్ అయితే వచ్చాము. నాగ్పూర్ అవుటర్ రింగ్ రోడ్ ఉంది కదా, ఆ అవుటర్ రింగ్ రోడ్ వచ్చేసి చాలా పెద్దది. అదిగో పైన లారీలు కార్లు తిరుగుతున్నాయి కదా, అది main highway, main outer ring road. దాని పక్కకే ఇదిగో ఇలా ఆటోలు, మళ్ళీ ఇలా సైకిళ్ళు, టూ వీలర్లు తిరగడానికి ఇదిగో ఇది ఈ రూటు చాలా ప్రశాంతంగా అయితే ఉంది. ఇంకోటి ఏంటంటే మన హైదరాబాద్ అవుటర్ రింగ్ రోడ్ పైన ఓన్లీ లారీలు, కార్లు, బస్సులు వెళ్తాయి. ఇక్కడ టూ వీలర్స్ కూడా వెళ్తున్నాయి. అది హైదరాబాద్లో టూ వీలర్లు కానీ ఎక్కినాయి అనుకో ఓఆర్ఆర్ మీద గట్టి ఫైన్ పడుతుంది. Maharashtra లో మనమైతే ఫోర్ డేసే Travel చేసాము, చేసాము కాదు చేస్తున్నాము. ఎందుకంటే ఈరోజు ఫోర్త్ డే. ఈరోజు మనం Maharashtra క్రాస్ అయ్యి ఎంపీ Madhya Pradesh లో అయితే అడుగు పెడతాము. రాజు బ్రో, ఎలా అనిపించింది Maharashtra నీకు?
ఆ, బాగా అనిపించింది, బాగా అనిపించింది. మంచి పలకరిస్తున్నారు ఇక్కడ.
ఇక్కడ కూడా చాలా మంచిగా అయితే పలకరిస్తున్నారు, చాలా మంచిగా అయితే రిసీవ్ చేసుకుంటున్నారు.
ఏ సూపర్.
పెట్రోల్ పంప్లో కూడా అడగగానే మంచిగా స్టే ఇచ్చారు. ఇవాళ అయితే Maharashtra క్రాస్ అయిదాం మనం. తెలంగాణలో సింగరేణి ఎలాగో ఇక్కడ Maharashtra నాగ్పూర్లో కూడా సింగరేణి ఉంది. కానీ దీని పేరు వచ్చేసి హిందూస్, హిందూస్ అని పిలుస్తారు. మన ముందు కనిపిస్తుంది కదా, ఇటు ఉంది, ప్లస్ ఈ పక్క కూడా ఉంది. చంద్రాపూర్లో కూడా ఉంది కోల్ మైన్. చంద్రాపూర్లో అయితే ఫుల్ ఎండ, హాటెస్ట్ సిటీ. మన తెలంగాణలో మన కొత్తగూడెం ఎలాగో చంద్రాపూర్ అలా Maharashtra లో. మన సైకిల్ రాముడు ఉండు కదా, ఫ్రంట్ బ్రేక్ రబ్బర్లు అయితే ఊడిపోయాయి. ఇప్పుడు ముందున్న ఊరిలో సైకిల్ షాప్ ఏమైనా ఉంటే చూసి ఒక పేరు కొని ఫిక్స్ చేయాలి. ప్లస్ ఇంకో పేరు అయితే నేను స్పేర్లో కొనుక్కొని పెట్టుకుంటా. దట్టమైన ఫారెస్ట్లో అయితే మనం ఎంటర్ అయ్యాము.
ఇంకో విలేజ్ రావడానికి మొత్తానికి మొత్తం పది కిలోమీటర్లు అయితే ఉంది. ఈ పది కిలోమీటర్లు మొత్తం ఫారెస్టే ఉంటుంది. ఒక్క దగ్గర కూడా ఒక షాప్ ఉండదు, ఒక చిన్న ఇల్లు కూడా ఉండదు. మొత్తం దట్టమైన ఫారెస్ట్ కనిపిస్తుంది కదా నా లెఫ్ట్ సైడ్, నా రైట్ సైడ్. ఈ కొండల మధ్యలో ఈ రోడ్లు ఎక్కలేక నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము నేను రాజు బ్రో. బీభత్సమైన హైట్ ఉంది. అమ్మ బాబోయ్, అంటారు కదా పట్టపగలే చుక్కలు కనబడతాయి అని చెప్పి, ఇదే కావచ్చు. ఎక్స్పీరియన్స్ అయితేనే తెలుస్తుంది పట్టపగలు చుక్క చుక్కలు ఎలా ఉంటాయో. వెనక పక్క లారీలు బీభత్సంగా వస్తున్నాయి, కార్లు. ఓ ఇంత దూరం నడుచుకుంటూ వచ్చాము. రాజు బ్రో అయితే ఆడ ఆగిండు. ఇంకా ఇలాగే ఇంకొక నాలుగు కిలోమీటర్లు వెళ్ళాలి ఫ్రెండ్ ఈ ఫారెస్ట్ అంతా క్రాస్ అవ్వాలంటే. అడవి మధ్యలో సిమెంట్ రోడ్డు, సిమెంట్ రోడ్డుకు మధ్యలో పూల చెట్లు చాలా మంచిగా అయితే ఉన్నాయి. పేపర్ ఫ్లవర్స్ అంటారు కదా, ఆ చెట్లు అయితే ఉన్నాయి డివైడర్ మధ్యలో. మంచిగా మెయింటైన్ చేస్తున్నారు. రోడ్డు కూడా బాగుంది. కిరాణా షాపు, కిరాణా షాప్లోనే సైకిల్ వస్తువులు అన్నీ దొరుకుతాయంట. అక్కడ ఒక చిన్న సైకిల్ రిపేర్ అన్న అయితే చెప్పిండు, అన్న అయితే తీసుకొచ్చిండు. ఈ రెండే పొద్దునైతే విరిగిపోయాయి. కితా అన్నాయే, కితా బాయ్ Fifteen rupees.
ఫిఫ్టీన్ రూపీస్.
और एक పేరు దేదో.
और एक जोड़ी दे अनिल. హలో.
ఒక పేరు అయితే ఇప్పుడు ఫిట్ చేయాలి. స్పేర్లో ఒక పేరు అయితే మనం పెట్టుకుందాం. ఇది కిరాణా షాప్, సైకిల్ షాప్ కాదు. సైకిల్ షాప్ సైకిల్ షాప్ అంటే పెద్దది ఉంటుంది అనుకున్నా. బ్రేక్లు అయితే ఫిట్ చేస్తాను నన్ను, ఫ్రంట్ బ్రేక్లు. ఎందుకంటే నాకు ఇది ఫ్రంట్ బ్రేక్లు ఉంటేనే నాకు కంఫర్ట్, ఒక బ్రేక్ అయితే ఇబ్బంది అవుతుంది. ఈ ఊరి పేరు ఏందో కూడా నాకు తెలియదు. ఇంకా Madhya Pradesh బార్డరు ఇక్కడ నుంచి ఒక టెన్ కిలోమీటర్స్ ఉంది. ఇప్పుడే ఫారెస్ట్ దాటొచ్చాము. ఇక్కడ ఒక చిన్న సైకిల్ షాప్ ఉంది, ఒకసారి చూపి బ్రో. ఈ సైకిల్ షాపు అన్న అయితే చెప్పిండు. ఓకే, ఫిట్టింగ్ మాత్రం ఫిట్టింగ్ మాత్రం అయిపోయింది. మేఘం అయితే కమ్మేసింది, వర్షం పడేటట్టే ఉంది. మధ్యలో మధ్యలో కానీ వర్షం పడ్డదా ఆ ఫారెస్ట్ మధ్యలో మనమైతే నానిపోతాం. వర్షం స్టార్ట్ అయ్యింది. మన సైకిల్ అయితే ఇక్కడ పార్కింగ్ చేసాము ఫ్లైఓవర్ కింద. మన back covers, golden rider back covers అయితే ఇవాళ యూజ్ అయినాయి. నేను ఈ బ్యాగులు కొని దగ్గర దగ్గర సంవత్సరం అవుతుంది. ఈ రోజు అయితే ఈ బ్యాగులు యూజ్ అయినాయి. చాలా మంచిగా స్మూత్గా అయితే ఉంది. వాటర్ పడినా కూడా సర్రని గారిపోతున్నాయి. గోల్డెన్ రైడర్స్, ఓన్లీ రైడర్లకే ఈ పేరు అనేది సొంతం. గోల్డెన్ రైడర్స్ భలే ఉంది ఆరెంజ్ కలర్లో. ఓ ఓ బాబా బాబా బాబా, వర్షం మాత్రం బీభత్సంగా దంచి కొడుతుంది, మామూలుగా కాదు. మేఘం అయితే ఫుల్ గమ్ముకుంది నల్లగా. ఆ నల్ల మేఘానికి ఈ మాత్రం వర్షం అయితే పడాలి.
ఇటు ఈ రూట్ ఎటు వెళ్తుందో తెలియదు మనకి, కానీ వర్షం మాత్రం చాలా రోజుల తర్వాత ఒక మంచి వాతావరణాన్ని అయితే తీసుకొచ్చింది కూల్గా. అసలు ఈ రైడ్లో ఆ ఎండకి మాత్రం మా బుర్రలు హీటెక్కిపోయినాయి. కానీ ఈరోజు కొంచెం మనము మహారాష్ట్ర నుంచి మధ్యప్రదేశ్ ఎంటర్ అయ్యే గ్యాప్లో వెదర్ మాత్రం చాలా కూల్గా ఉంటుంది. వర్షం తగ్గిన తర్వాత మనం అయితే స్టార్ట్ అవుదాము. ఈ ఫ్లైఓవర్లో చాలా మంది అయితే అన్న వాళ్ళు ఆగారు. మా నాన్న అయితే కాల్ చేసిండు ఇప్పుడే, తనతో మాట్లాడినా మా నాన్నతో. నేనైతే సైకిల్ రైడ్ నార్త్ సైడ్ కొడుతున్నా, అయోధ్య ఢిల్లీ. మా నాన్న సై సౌత్ సైడ్ అయితే Traveling చేస్తాడు. మా నాన్న తమిళనాడు అరుణాచలం అయితే వెళ్తాడు ఇప్పుడే. భలే ఉంది కదా. నేనైతే నార్త్ సైడ్ Traveling చేస్తున్నా, మా నాన్నేమో సౌత్ సైడ్ Traveling చేస్తాడు. భలేగుంది. మీ అందరికీ తెలిసిందే మా నాన్న కూడా ట్రావెలరే అని. అంటే నా వీడియోలు డైలీ ఫాలో అయ్యేటోళ్ళకి తెలుసు, నేను చాలాసార్లు చెప్పాను. ఈ రోజు ఇప్పుడే మా నాన్న స్టార్ట్ అయ్యిండంట, మధ్యాహ్నము పన్నెండింటికి తిరుగురు దగ్గరలో ఉన్నా అని చెప్పిండు. అంటే విజయవాడ హైవే, విజయవాడ మీదుగా తిరుపతి, తిరుపతి టు వేలూరు, వేలూరు టు అరుణాచలం, అరుణాచలం వరకు మా నాన్న అయితే వెళ్తాడు. నాకైతే మస్తు హ్యాపీ అనిపిస్తుంది, మామూలుగా కాదు. మా నాన్న ఇప్పుడే ఫోన్ చేసి చెప్పి నాకు, నేను కూడా వెళ్తున్నారు సౌత్ ఇండియా Traveling అని చెప్పి. ఓకే, హ్యాపీ జర్నీ నాన్న. మనం వెళ్ళే దారిలో ఒక స్వామి అయితే కలిసిండు, హర హర మహాదేవ్.
నమశివాయ.
తను వచ్చేసి రామేశ్వరం, తమిళనాడు రామేశ్వరం నుంచి వారణాసి కాశీ విశ్వనాథ స్వామిని దర్శించుకోవడానికి అయితే వెళ్తాడు. కితనా దిన్ హో గయా స్వామి?
That is sixty three target one nought eight
ఇదర్ say sixty three target one nought eight.
one nought eight.
తను ఈ రోజు వరకు అయితే సిక్స్టీ త్రీ డేస్ అయితే కంప్లీట్ అయ్యింది. ఇంకొక తొమ్మిది కిలోమీటర్లు అయితే ఈ రోజు నైట్ తన స్టే అయితే ఉంటుంది. మొత్తం టార్గెట్ వచ్చేసి నూట ఎనిమిది రోజుల్లో తను వారణాసి రీచ్ అవ్వాలని చెప్పి అనుకుండంట. ఓకే, ఓం నమ శివాయ.
నమశివాయ.
తుమ్ అచ్చి టార్గెట్ దాలియే వన్ జీరో ఎయిట్
Zero eight
నూట ఎనిమిది రోజుల్లో తను రీచ్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా సంకల్పం అయితే చేసుకుండు. తుమారా స్టే కా ప్లేస్ నామ్ క్యా high?
toll gate May सामने.
Toll gate. తన స్టే వచ్చేసి టోల్ గేట్ దగ్గరంట. ఓకే ఆజా స్వామి, హమ్ అయోధ్య చలే జా రహే, ప్రయాగ్రాజ్, अयोध्या, वाराणसी पूरा घूम के दिल्ली चले जाते हैं, इंडिया गेट। तुम्हारा डेट है कंफर्म डेट వారణాసి? తను వచ్చేసి ఇరవయో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు లోపు తన వారణాసిలో రీచ్ అవ్వాలని చెప్పి అనుకుండంట. చాలా మంచి గట్టి సంకల్పం అయితే పెట్టుకుండు. మనమే సైకిల్ మీద వెళ్తా ఉంటే చాలా ఇబ్బంది పెడుతున్నాం. తను వచ్చేసి అక్కడి నుంచి నడుచుకుంటూ వస్తాడు, పాదయాత్ర అయితే చేయడం జరుగుతుంది. తన జర్నీ చాలా మంచిగా జరగాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నా. ఇప్పటి వరకు ఎవరు కలవలేదు కదా అనుకుంటున్నా. ఆ పరమేశ్వరుడు మనకైతే రామేశ్వరం నుంచి ఒక మనిషిని అయితే పంపించిండు. తమిళనాడు వ్యక్తి, చాలా మంచిగా అయితే మాట్లాడిండు హిందీలో. మనకేమో తమిళ్ రాదు, హిందీ ఏమో సగం సగం వచ్చు. తను కూడా హిందీ సగం సగం మంచిగా మాట్లాడుతాడు. అసలు నాకు ఎంత హ్యాపీ అనిపించింది అంటే అంత హ్యాపీ అనిపించింది. నడుచుకుంటూ వస్తాడంట ఫ్రెండ్స్, బా చాలా గ్రేట్. మాకంటే వెయ్యి రేట్లు గ్రేట్ చెప్తున్నా, నేనే చెప్తున్నా, మాకంటే వెయ్యి రేట్లు తను గ్రేట్.
Har Har Mahadeva Shambho Shankara. Successfully Maharashtra cross అయ్యి Madhya Pradesh అయితే ఎంటర్ అయిపోతున్నాము. కనిపిస్తుంది కదా, ఇదే బ్రిడ్జి రెండు రాష్ట్రాలను డివైడ్ చేస్తుంది. ఇలా ఎంటర్ అయ్యామో లేదో ముందు వచ్చేసి పెద్ద కొండ, Madhya Pradesh ఎంట్రన్స్ లోనే పెద్ద కొండ వచ్చింది. ఆ కొండ కిందకి దిగగానే మళ్ళీ ఫస్ట్ టోల్ గేట్ అయితే మనకైతే తగిలింది. టోల్ గేట్ వచ్చేసి ఇంకో కిలోమీటర్ ఉంది. Welcome to Madhya Pradesh. మన మూడో రాష్ట్రమైన Madhya Pradesh లో కూడా సైకిల్ చేసుకుంటూ మనమైతే వచ్చేసాము మన రాముడి మీద. Thank you రాముడు, ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా మమ్మల్ని అయితే సేఫ్గా అయితే తీసుకొచ్చిండు. Welcome to Madhya Pradesh. ఈ రోజు నుంచి Madhya Pradesh వీడియోలు అయితే వస్తాయి కంటిన్యూగా ఒక వారం రోజుల వరకు. మహారాష్ట్ర స్ట్రెచ్ వచ్చేసేమో ఒక మూడు వందల యాభై కిలోమీటర్లు, Madhya Pradesh border to Uttar Pradesh border వరకు ఐదు వందల ఇరవై కిలోమీటర్లు ఉంది. ఇది వచ్చేసి ఒక వారం రోజులు సైకిల్ రైడ్ అయితే చేస్తాం Madhya Pradesh లో మేము. దాని తర్వాత యూపీ ఎంటర్ అయ్యి డైరెక్ట్గా ప్రయాగ్రాజ్. ఫస్ట్ టోల్ గేట్ Madhya Pradesh లో. ఇంకెన్ని టోల్ గేట్లు క్రాస్ అవ్వాల్సి వస్తుందేమో అర్థం కావట్లే. Madhya Pradesh లో మనమైతే క్రాస్ అయ్యాము. టోల్ గేట్ క్రాస్ అవుతున్నాం సక్సెస్ఫుల్లీ. ఫస్ట్ టోల్ గేట్ కూడా క్రాస్. టోల్ గేట్ క్రాస్ అయినామో లేదో పోలీసు వాళ్ళు చెయ్యి ఆపారు. మమ్మల్ని ఏమనుకోని చెప్పి నేను సైడ్కి తీసుకెళ్ళినా, మమ్మల్ని కాదు వెనకున్న బండిని ఆపిండు. ఆ బండి అతనేమో పారిపోయిండు. నేనేమో క్లిప్ క్యాప్చర్ చేద్దాం అనుకున్నలే కానీ పోలీసులు ఆపుతున్నారని చెప్పి నేను సైడ్కి చేసేసా, లేకపోతే అది క్యాప్చర్ అయ్యేది. వాళ్ళు ఆపినట్టు ఆపి బండి వాళ్ళు పరార్, దొరకలే, వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక్కడ చూడండి ఫ్లాగ్స్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భలేగున్నాయి. అటు నుంచి ఇటు భలే కట్టారు.
స్టే ప్లేస్కి అయితే వచ్చేసి ఆ టెంట్లు వేసుకున్నాము. ఇప్పుడు వెళ్ళి మనము ఎడిటింగ్ వర్క్ ఉంది, వర్క్ చేసుకొని నైట్ అయితే పడుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. Stay tune, bye bye, good night. ఈ వీడియో మాత్రం మీ అందరికీ నచ్చితే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.